తాను ఇండస్ట్రీలోకి రావటానికే మెగాస్టార్ చిరంజీవి స్ఫూర్తి అని ఇప్పటికే చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు మాస్ మహారాజా రవితేజ. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన కొత్తలో రవితేజ మెగాస్టార్తో కలిసి పలు సినిమాల్లో నటించారు. అన్నయ్య సినిమాలో కూడా చిరంజీవి తమ్ముడి పాత్రలో కనిపించారు రవితేజ. అయితే చాలా కాలం తర్వాత రవితేజ మళ్లీ చిరంజీవి సినిమాలో కనిపించబోతున్నారు. ఈ మధ్యనే ఆచార్య సినిమాతో డిజాస్టర్ అందుకున్న మెగాస్టార్ చిరంజీవి తాజాగా ఇప్పుడు కెఎస్ రవీంద్ర అలియాస్ బాబీ డైరెక్షన్లో వాల్తేరు వీరయ్య అనే సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాలో రవితేజ ఒక ముఖ్య పాత్రలో కనిపించనున్నారు. చిరంజీవి మరియు రవితేజ సవతి సోదరులుగా కనిపించబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ సినిమాలో చిరంజీవి ఒక దొంగ పాత్రలో కనిపించబోతూ ఉండగా రవితేజ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించనున్నారట. చిరంజీవిని పట్టుకోవటానికి రవితేజ వేసే ఎత్తుగడల నేపథ్యంలోనే సినిమా కథ సాగుతోందని, వీరిద్దరి మధ్య జరిగే చేజ్ సినిమాకి ప్రాణమని తెలుస్తోంది. సినిమా రఫ్ కట్ బాగా నచ్చేసిన చిరంజీవి చిత్ర డైరెక్టర్ బాబీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారని తెలుస్తోంది. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి సంగీతాన్ని అందిస్తున్నారు.